Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 23వ అధ్యాయము 10వ వాక్యం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియును, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానము, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. ఈ మాట అంటున్నది బైబిల్ గ్రంథంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి అండి, యోబు అనేటువంటి ఒక భక్తుడు. యోబు అనేటువంటి ఒక మనుష్యుడు ఊజు అనేటువంటి దేశమందు గొప్ప ఆస్తిపరుడుగా ఉన్నాడు. ఆస్తి కలిగినటువంటి వారికి సాధారణంగా ఏముంటుందంటే గర్వము, అహంకారము, మరి ఈ లోకంలో ఘనత కలిగి ఉంటారు. కానీ ఊజు దేశంలో ఉన్నటువంటి యోబు అనేటువంటి ఈ భక్తుడు, ఈ మనుష్యుడు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడండి. దేవుడే స్వయంగా అతని గురించి ఇచ్చిన సాక్ష్యం ఏమిటంటే, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడితనము విసర్జించినవాడు, భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు అని దేవుడే యోబు గారి గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం ఇక్కడ చూడగలమండి. అలాంటి యోబు గారి జీవితంలో ఒక్క దినమందే, ఒక్క సమయంలోనే తనకున్నటువంటి ఆస్తి, తనకున్నటువంటి సమస్తమును కోల్పోవలసి వచ్చిందండి. కేవలము ఎవరి ద్వారా తెలుసా? అపవాది చేత. అపవాది దేవునిని శోధించి ఆయన జీవితంలో శ్రమలను అనుమతించినప్పుడు ఒక్క దినమందే తన 7 కుమారులు, 3 కుమార్తెలను, తనకు కలిగిన యావదాస్తిని కోల్పోవలసి వచ్చిందండి. అయితే యోబు తన జీవితంలో ఎప్పుడు కూడా తన జీవితంలో ఎప్పుడు కూడా దేవునిని దూషించిన వాడు కాదండి. నాకున్న సమస్తాన్ని పోయింది, దేవుడు నన్ను ఎందుకు ఇలా చేశాడు, నాకు ఈ శ్రమలు ఎందుకు ఇచ్చాడు, నేను ఆయన యందు భయభక్తులు నిలిపాను కదా, ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఉన్నాను కదా, ఆయన మార్గంలో నడుస్తున్నాను కదా అని ఎప్పుడు తన నోటి ద్వారా కానీ, తన హృదయంలో కానీ, తన మనస్సులో కానీ దేవునిని దూషించిన వాడు కాదండి. ఆయన ఏమంటాడో తెలుసా? నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని అంటాడు. ఈ మాటలు ఎప్పుడన్నారో తెలుసండి? ఒక్క సమయంలోనే, ఒక్క దినములోనే తనకున్న యావదాస్తి, తనకున్న సంతానము అంటే 7 కుమారులు, ముగ్గురు కుమార్తెలు అందరూ ఒక్క దినమందే నాశనం అయిపోయినప్పుడు, అపవాది చేత వారు పడిపోయినప్పుడు, మొత్తము సమస్తమును కోల్పోయినప్పుడు అన్నటువంటి మాటలండి. ఎంత యథార్థపరుడండి, ఎంత భయభక్తులు కలిగిన వాడు, దేవునిని దూషించక తనకు కలిగిన కష్టములో దేవుని మీద ఆధారపడిన వాడు యోబండి. మన జీవితంలో కూడా అనేక శోధనలు దేవుడే అనుమతిస్తారు. శోధన సహించిన వాడు ధన్యుడు, శోధనకు నిలిచిన వాడు ఆయన జీవ కిరీటాన్ని పొందుకుంటాడండి. శోధనలు మనకు సమస్యలు, శోధనలు అనేకములు మనకు మన జీవితంలో దేవుడు మన జీవితంలో అనుమతిస్తారండి. అయితే వాటిని మనము ధైర్యముగా ఎదుర్కొన్నట్లయితే, ఆయన కృపచేత మనం వాటిని జయించినట్లయితే జీవ కిరీటం మనం పొందుకుంటామండి. యోబు భక్తుడు ఏ విధంగా అయితే దేవుని యొద్ద తన జీవ కిరీటాన్ని పదిలంగా కాపాడుకున్నాడో, ఆయన నోటితో కూడా ఏ పాపము చేయలేదండి. దేవుడు అంటాడు కదా, ఆయన ఈ సంగతులలో ఏ విషయమందునూ యోబు ఏ పాపమును చేయలేదండి. దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. తన నోటితో దేవుడు నాకు అన్యాయం చేసినని ఎన్నడూ చెప్పలేదండి. కనీసం మనసులో కూడా, తలంపులో కూడా ఆ ఆలోచన రానియలేదండి. అంత గొప్ప విశ్వాసం కలిగిన వాని జీవితంలోనే శ్రమ వచ్చినప్పుడు ఆయన దేవుని యందు నిలిచి ఉన్నాడు. ఇంత గొప్ప భక్తుని జీవితంలో నుండి మనం కొన్ని పాఠాలు నేర్చుకోగలము కదా. కాబట్టి ఈ రోజున శ్రమ వచ్చిందని కృంగిపోతున్నావా? శ్రమలు, శోధనలు దేవుడు మనకు మన జీవితంలో అనుమతిస్తాడండి. అయినప్పటికీ దేవునిని మనం దూషించకూడదు. మనస్సులో కాదు, అసలు తలంపులోకే ఆ తలంపులోకే ఆ విషయము రాకూడదండి. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయవంతుడు. అందరికీ ధారాళముగా దయచేసేటువంటి దేవునిని మనం ఎన్నడూ కూడా ఆయనను చిన్నగా మనం మాట్లాడకూడదండి. కాబట్టి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దావీదు భక్తుడు అంటాడు కదా, దేవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. ఆయన మనలను తెలుసుకునటానికి, మన జీవితాన్ని పరిశీలన చేయటానికి పరిశోధిస్తాడండి. కీర్తనలు 139:1 అన్నారు కదా, దావీదు భక్తుడు అంటున్నాడు, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావని. అలాగే కీర్తనలు 66:10 అంటాడు, దేవా నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేరీతిగా మమ్మను నిర్మలలను చేసి ఉన్నావు. దేవుడే మనలను పరిశీలిస్తాడండి. ప్రతి విషయంలోనూ దేవుడే మనలను పరిశీలించి మనలో ఉన్నటువంటి మలినాన్ని, డాగును అంతటిని తీసివేస్తాడండి. కానీ అది మనం గమనించమండి. అలాగే యాకోబు పత్రిక 1:12 దేవుడు అంటాడు కదా, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవకిరీటము పొందును. అంత గొప్ప మాట అండి. శోధన సహించువాడు ధన్యుడు అంటున్నాడు దేవుడు. అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవకిరీటము పొందును అంటున్నాడండి. అంటే శోధనకు ఎప్పుడైతే మనం నిలబడతామో ఆయన మన కొరకు ఏమి ఉంచారండి? జీవ కిరీటం ఇస్తానంటున్నాడు. శోధన వచ్చిందని ఒకవేళ నువ్వు కృంగిన వ్యక్తిగా ఉన్నావా? శోధన నీకు జీవ కిరీటాన్ని తెస్తుందని నీకు తెలుసా? అయితే ఈరోజే నీవు ఆ విషయాలను ఒకసారి ఆలోచన పరిశీలన చేయమని అడుగుచున్నాను. నీవు ఆయన ఆజ్ఞలను, ఆయన మార్గంలో మనం నడిచినప్పుడు, ఆయన ఆజ్ఞలను పాటించినప్పుడు దేవుడు మనలను శోధనలను కూడా నడిపిస్తాడండి. శోధన వచ్చిందని చెప్పి దేవుణ్ణి దూషించి మనం దూరం అయితే కనుక అపవాది చేతిలో మనం పడతాం. కాబట్టి దేవుని యందు నిలిచి ఉండి ఆయన మార్గంలో మనం నడిచినట్లయితే ఆయన మనలను జీవ కిరీటము వైపు నడిపిస్తానంటున్నారు. కాబట్టి అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెనండి. తనకు ఒక్కగానే ఉన్న ఒక్క కుమారుని దేవుడు నాకు బలిగా ఇవ్వమని కోరినప్పుడు అబ్రహాము విశ్వాసముతో అది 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 అబ్రహాము జీవితంలో ఒక గొప్ప శోధనండి. తనకు లేక లేక పుట్టిన ఒక్కగాని కుమారుణ్ణి నాకు బలిగా అర్పించమని దేవుడు అడిగినప్పుడు వెనుతీయక విశ్వాసముతో ఆయన ఇస్సాకును బలిగా అర్పించడానికి వెళ్ళాడండి. ఆయన విశ్వాసమును ఎంత గొప్ప నిరీక్షణను కలిగి చేసిందంటే ఆయన విశ్వాసులకు తండ్రిగా ఆయనను మార్చివేశాడు దేవుడు. కాబట్టి ఈ రోజున ఇంకా మనం చూసినట్లయితే దేవుడు వెండికి మూస తగినది, బంగారునకు కొలిమి తగినది, హృదయ పరిశోధకుడు యెహోవాయే. మన హృదయంలో మనం ఏం ఆలోచిస్తున్నామో వాటన్నిటినీ ఆయన వెండిని బంగారును కొలిమిలో వేసి ఏ రీతిగా మన శుద్ధి చేస్తారో, మలినం లేకుండా చేస్తారో, దేవుడు ఆ రీతిగా మనలను, మన హృదయాలను పరిశోధన చేసి మనలో ఉన్నటువంటి ప్రతి డాగును మచ్చను తీసివేస్తానంటున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం వింటున్నటువంటి నీవు నీ జీవితంలో ఒకవేళ శ్రమల గుండా వెళ్ళినావేమో, నీ జీవితంలో శ్రమలు నిన్ను ఆవరించి ఉన్నవేమో, యోబు జీవితంలో ఏ రీతిగా అయితే దేవుడు కార్యములు జరిగించాడో, ఒక్క దినములోనే తనకు నాశనమును పాప నాశనమును కలిగినప్పుడు ఆయన హృదయములో ఏమాత్రమును దేవుని నిందించకుండా ఆయన యందు నిలిచి ఉన్నాడు. ఆ రీతిగానే ఒకవేళ నీ జీవితంలో అనేక శ్రమలు నీ హృదయాలు, నీ ఇంటిని చుట్టుముట్టి ఉన్నాయేమో, నీ జీవితంలో ఉన్నాయేమో, అలాంటి సమయాన్ని, అలాంటి ఇబ్బందికరమైన దినాలను నీవు అనేకములు గడిపినావేమో, ఇప్పుడే దేవుని యందు విశ్వాసముంచు. ఆయన ఆజ్ఞలను పాటించడానికి నీవు ఒప్పుకుంటే దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప మేలులు చేయడానికి ఆయన పూనుకుంటూ ఉన్నాడు. ఈ చిన్న ప్రార్థన చేసి నీ శోధనలను నీవు జయించుటకు శక్తిని పొందుకో. ప్రార్థన చేద్దాం. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు మనకు దేవుడిచ్చిన వాగ్దానం బట్టి ప్రార్థన చేద్దాం. ప్రేమగల ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు నాయన. ఈరోజు మాకు ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తుతులు చెల్లిస్తూ నైనా, ఎందరైతే నైనా బిడ్డలు నైనా శోధనల గుండా, శ్రమల గుండా వెళుతూ ఉన్నారు, అటు వారి జీవితంలో గొప్ప మేలును కలుగ చేసి అయా శోధనలను సహించిన వాడు ధన్యుడు అన్నావు నాయన. అలాంటి ధన్యతలోనికి మేము వెళ్ళి నీవిచ్చే ఆ గొప్ప జీవకిరీటాన్ని పొందుకోవడానికి సహాయం చేయమని, ఒకవేళ శోధనల చేత ఎవరైతే కృంగి ఉన్నారో నాయన వారి జీవితంలో గొప్ప మేలును కలుగ చేసి వారి ఇంటిలో ఉన్న వంటిలో ఉన్న ప్రతి శోధనను తొలగించి ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసు ప్రభులు వారి దివ్యనామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.